అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ 5 అయింది. లేవంగానే గేట్ ముందుకు వచ్చేసి క్లీనింగ్ అయిపోయిన తర్వాత ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఏంటి ముగ్గు పెడుతున్నాను అని చెప్పి కలర్స్ వేస్తున్నాను అనుకుంటున్నారా? చూసేయండి. ఎప్పుడు ఫస్ట్ టైం ముగ్గు పెట్టేదాన్ని కదా, ఈరోజు ఫస్ట్ కలర్స్ వేసి ముగ్గు వేద్దాం అనుకున్నాను. అందుకైతే ఇలా వేస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్న కలర్స్ నల్లా ఈరోజు అయితే వాడేద్దాం అనుకున్నాను. అన్నీ కొద్ది కొద్దిగా ఉండిపోయాయి. అందుకే ఈరోజు కొద్దిగా అంత బాగా ప్రశాంతంగా అనిపించింది ఇక్కడ. అందుకు ఒక ట్రై అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే బ్లూ కలర్ అయితే కొద్దిగా ఉందనేసి మిడిల్లో వేసేసి ఇంకా రౌండ్ అయితే ఇలా గీసేసాను. ఇలా ముగ్గు రాని వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు నేనే వేసే ముగ్గు సంక్రాంతి రోజైనా వేయొచ్చు. ఇదే ముగ్గు ఎంత పెద్దగానైనా వేయొచ్చు అనమాట. చాలా సింపుల్గానే ఉంటుంది, అందంగా కూడా కనిపిస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి. మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఎలా ఉందో కూడా చూసేయండి. ఇంకా తర్వాత నా దగ్గర ఉన్న కలర్స్ బట్టిని వేస్తున్నాను అనమాట. నా దగ్గర అయితే ఈ కలర్సే ఉన్నాయి, అంటే అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయిలేండి, అవన్నీ అయితే వాడేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే హైలైటెడ్ కలర్స్ అయితే ఇలా కొద్దిగా ఉండేటివి అయితే ఇలా వేసేస్తున్నాను. మీకు గనక ఇలా మా ఇంటి ఇక్కడ ఉన్నట్టు నాకు ఉన్నట్టు గనక ఇక్కడ అంటే ఆర్చ్ లా గనక ఉంటే మీకు ఎంత తక్కువ రంగు ఉన్నా మొత్తం కవర్ అయ్యేలా చేస్తుందండి. ఎందుకనంటే మనం మొత్తం వాటర్తో కడిగేసిన తర్వాత పూర్తిగా ఆరిపోయి ఉంటుంది కదా, ఆరిపోయిన తర్వాత మనం వేస్తాం కాబట్టి మనం ఇలా చేతితో ఇలా అలికినట్లేస్తే కూడా చాలా ప్రెస్ అంటే మొత్తం వెడల్పు అవుతూ ఉంటుంది. ఇంకా కలర్స్ చాలా పెద్దగా కనిపిస్తాయి అన్నమాట. మనం తక్కువ కలర్స్ తక్కువగా ఉన్నప్పుడు యూజ్ చేసినా చాలా పెద్ద కలర్స్ లా కనిపిస్తాయి. చూసారు కదా, నాకు అన్నీ ఈ చిన్న చిన్న ప్యాకెట్స్తో హాఫ్ హాఫ్ కంటే తక్కువగానే ఉన్నాయి కలర్స్ అయితే. అయినా నేనైతే ఇంత రౌండ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి కానీ ఇంకా అవి ఏమైనా హైలైటెడ్గా యూజ్ చేసుకోవచ్చు డైలీ అనేసి అవి అలాగే పెట్టేశాను. ఇంకా ఇదైతే ఇలా వేసేసాను అనమాట ఉన్న దగ్గరికి. ఇంకా అలా వేసేసిన తర్వాత నేనైతే ఇంకా ఇంటి లోపలికి వెళ్ళిపోయానండి. ఎందుకనంటే ఆ తెల్లవారుజామున చూపిస్తుంటే ముగ్గు అంతగా కనపడడం లేదు అనేసి మొత్తం ఇంట్లో క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చైతే చూపించేశాను. ఎలా ఉందో ముగ్గు కంపల్సరీ కమెంట్ చేయండి. తర్వాత అయితే మాత్రం ఇంట్లో క్లీనింగ్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వంట చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజైతే మాత్రం రోజు డైలీ పప్పు చేస్తాను కదా పిల్లల కోసం అయితే. నాకు ఈరోజు అసలు పప్పు చేయాలన్నా తినాలన్నా అస్సలు ఇష్టం లేదనమాట. అందుకు ఈరోజు నా కోసం నేను వంకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను మార్నింగే. అందుకోసం అయితే ఇంకా మార్నింగే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఎలా చేశానో వంకాయ పచ్చడి అనేది చూసేయండి మీరు కూడా. ఫస్ట్ అయితే వంకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సాల్ట్ వాటర్లో నానబెట్టేసేయండి. ఎందుకనంటే ఎక్కువ టైం సాల్ట్ వాటర్లో ఎక్కువ టైం ఉన్నా కూడా సాల్ట్ వాటర్లో కనుక ఉంటే వంకాయలు చేదు రాదనమాట. ఇంకా దీని ప్రాసెస్ నేను ఎలా చేశానో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసుకొని 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకోండి. పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ పాటు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసేసుకొని టమాటాస్ ఒక 4 అయినా వేయండి. టమాటోస్ కంపల్సరీ ఉండాలి, పచ్చడి కదా చాలా బాగుంటుందన్నమాట.
అలా మొత్తం అంతా టమాటోస్ కూడా వేసిన తర్వాత మస్ట్ అండ్ షుడ్గా ఎవ్వరూ మర్చిపోకుండా కంపల్సరీ మెంతులను అయితే వేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు అయితే వేయండి. ఏ పచ్చడిలోకైనా మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా వేసి చూడండి. మీ దగ్గర మెంతి పొడి ఉన్న మెంతి పొడి అయినా వేసుకోవచ్చు మిక్సీ పట్టేటప్పుడు. నా దగ్గర మెంతుల పొడి లేదు కాబట్టి ఇలా దీనిలోకి మాత్రమే ఇంకా మెంతులను కూడా వేసేసి ఒక 10 మినిట్స్ పాటు ఇలా లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి మగ్గనిచ్చేసేయండి. అలా లో ఫ్లేమ్లో హాఫ్ మగ్గిన తర్వాత చింతపండు అయితే వేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ పాటు అలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో అయితే మగ్గనిచ్చేసేయండి. అలా పూర్తిగా ఉడికిపోతుందండి, ఈజీగానే ఉడికిపోతుంది. ఏ ఒక్క చుక్క వాటర్ కూడా అవసరం లేదనమాట. వంకాయలు చాలా ఈజీగా ఉడికిపోతాయి. తర్వాత ఇంకా ఒక మిక్సీ మీ దగ్గర రోలు బాగా మంచిగా ఉంటే రోల్లోనే రుబ్బుకోండి. నా దగ్గర రోల్ అంత మంచిగా లేదనమాట, రోకలి పోయింది. అందుకైతే నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. మొత్తం ఉడికిపోయిన దాన్ని మిక్సీ బౌల్లోకి వేసేసుకొని ఇంకా తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఇంకా కంపల్సరీ తగినంత సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఎల్లిపాయలు కూడా, ఎల్లిపాయ రెబ్బలు అయితే ఒక 10 or 15 దాకా వేయండి. ఎల్లిపాయల రెబ్బలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత మిక్సీ పట్టేసుకొని మొత్తం అంతా పట్టేసుకున్న దాన్ని పోపు పెట్టేసుకోవడమే. పోపులోకి అయితే నేను జీలకర్ర వేసాను, ఇంకా ఎండుమిర్చి వేసాను, కరివేపాకు వేసాను అనమాట. కరెంటు పోయింది అందుకు అక్కడ అలా కనిపిస్తుంది కలర్ అయితే. ఇంకా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఆయిల్లో వేగిన తర్వాత ఈ చట్నీ వేసేసుకొని ఇంకా మొత్తం కలిపేసుకోవడమే. ఈ చట్నీ వేడి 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 అన్నంలోకి ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా తర్వాత అయితే పిల్లల కోసం అయితే నైట్ది ఒక రోటీ ఉంది. నైట్ నేను పంప్కిన్ సీడ్స్ బాదం అయితే నానబెట్టేశాను, అదే టిఫిన్లోకి అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా కంపల్సరీ రోటీ పాలు చేసినప్పుడు నేను లేదా మా హస్బెండ్ కంపల్సరీ పిల్లలకైతే తినిపించేస్తామండి. లేదంటే నార్మల్గా వేరే దోశ లాంటి టిఫిన్స్ ఏమైనా చేస్తే మాత్రం పిల్లలే తినేస్తారు. కానీ ఇలా మేము ఇలా చేస్తే మాత్రం కంపల్సరీ మేమే తినిపిస్తామన్నమాట. రోటి పాలు ఇలాంటివి ఏంటంటే వాళ్ళ డ్రెస్సెస్ పై పడేసుకుంటారండి, తినేస్తారు. కానీ వాళ్ళే డ్రెస్సెస్ పై అయితే పడేసుకుంటారు అనమాట. ఫస్ట్ అయితే బాదం ఇచ్చేసాను, ఒలిచి బాదం తినేయంగానే రోటి పాలు అయితే చాలా తక్కువనే ఉండండి, ఒక్క రోటీ ఉండే అనమాట. అందుకైతే పాలల్లోకి ఎక్కువగా మిక్స్ చేసి పాలు తాపిస్తూ ఇంకా రోటీని కూడా తినిపించేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే మాత్రం పంప్కిన్ సీడ్స్ కూడా తినిపిస్తున్నానండి. పంప్కిన్ సీడ్స్ పిల్లలకి చాలా హెల్దీ, చాలా అంటే వాళ్ళ బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేస్తుందంట. ఇంకా నాకైతే వీలున్నప్పుడు అంటే ఇలా టిఫిన్కి ఎక్కువగా ప్లాన్ చేసుకున్నప్పుడు అంతా పంప్కిన్ సీడ్స్ అయితే నానబెట్టేస్తాను, లేదనంటే ఇలా రోటి పాలు ఇలాంటివి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా బాదం కూడా తినేసి రోటి పాలు కూడా తినేసిన తర్వాత పంప్కిన్ సీడ్స్ కూడా తినేస్తున్నారు. వీళ్ళకైతే పంప్కిన్ సీడ్స్ చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తినేసారు, మొత్తం అన్ని ఖాళీ కూడా చేసేసారు. ఇంకా తర్వాత అయితే పిల్లలు స్కూల్ కూడా రెడీ చేశాను, క్యారీ కూడా కట్టేసి పంపించేశాను. ఈరోజు పిల్లలకైతే చట్నీ అండ్ అన్నమే పంపించానండి. ఫస్ట్ టైం అనమాట అలా పచ్చడి వేసి అన్నం పంపించడం. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే నేను కలిపిస్తానండి, చాలా సార్లే కలిపిస్తాను, బాగా ఇష్టంగా తింటారు. కానీ క్యారీలోకి పచ్చడి పెట్టడం అయితే ఈ రోజే ఫస్ట్ టైం అనమాట. ఎలా తింటారు అని ఒక భయం ఉండే, కానీ పప్పు చేసే ఇంట్రెస్ట్ కానీ తినాలని అసలు ఆలోచన కానీ నాకు లేదనమాట ఈరోజు. ఇంకా అందుకు పప్పు పిల్లల కోసం కూడా చేయలేదు, వాళ్ళు కూడా మంచిగానే తింటారేమోలే అనేసి. ఇంకా తర్వాత అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఆ హడావిడి 1 అవర్ అయిపోగానే ఇంకా నేను చేసే ప్రశాంతమైన పని మొక్కల్లో దగ్గర కూర్చోవడమైనా ఇలా హార్వెస్టింగ్ చేయడమైనా. ఈ రోజైతే కాకరకాయలు చాలా వచ్చాయండి, నేను కూడా చూసుకోలేదన్నమాట. ఒక్క 5 డేస్కి అంతా వచ్చేస్తున్నాయి ఈ కాకరకాయలు. ఇంకా పైన పక్కన పిల్లలు ఉంటే ఆ పిల్లలు వచ్చి చెప్పారు, అక్క బయటకు కూడా కాకరకాయలు కనిపిస్తున్నాయి అనేసి. ఇంకా అందుకు మళ్ళీ వచ్చి చూశాను, ఏ ఒక 3 or 4 ఉన్నాయో అనుకున్నాను, కానీ ఎన్ని ఉన్నాయంటే ఒక 1 kg అన్నీ ఉంటాయండి, చాలా ఉన్నాయన్నమాట కాకరకాయలు. ఎంత బాగా పండాయంటే ఒకసారి మా హస్బెండ్ ఎప్పుడో నేను ఇక్కడ మల్లె మొక్క వేశానండి, దానితో పాటు మా హస్బెండ్ అంటే ఇంట్లో నేను కాకరకాయ కర్రీ చేస్తాను కదండి, అప్పుడు ఇత్తనాలు తీస్తాను కదా, నేను కంపల్సరీ ఇత్తనాలు తీయాలి, అవి డేంజర్ అని కూడా చెప్తూ ఉంటాను కదా. ఆ ఇత్తనాలు తీసి ఉన్నవి తెచ్చి ఇక్కడ వేసాడనమాట, గేటు పక్కలోనే వేసుంటాడు. అవి ఎన్ని కాస్తున్నాయంటే తినలేమన్నమాట, అన్ని కాస్తున్నాయి. కానీ మా హస్బెండ్కి కాకరకాయలు ఎన్ని కాసినా తక్కువేలేండి, ఎంత ఇష్టం అంటే తనకి. ఇంకా ఎన్ని కాసినా తను మళ్ళీ కొనుక్కొచ్చుకుంటాడండి, అంత ఇష్టం అనమాట. నేను ఎన్నైతే చేస్తానో ఇంకా ఉంటే ఇంకా కూడా చేస్తుంది కదా అనేసి తెచ్చేసుకుంటాడు. తర్వాత ఇక్కడ బయట సందు ఉంటుందండి, ఈ బండల మధ్యలోకి వెళ్ళి ఆ సందులో కూడా కాసాయన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంటిలోకి వెళ్ళేసి ఇంకా పెట్టేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత జీరా వాటర్ అయితే నైట్ నేను జీలకర్ర అయితే నానబెట్టేశాను, అదైతే నీట్గా ఉడికించేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడికితే సరిపోతుందిలేండి, నైటే నానబెడితే ఒక 5 మినిట్స్ పాటు ఉడికితే సరిపోతుంది అనమాట. ఇంకా తర్వాత అయితే మధ్యాహ్నం మొత్తం తెలిసిందే కదండి నాకు ఎంత పని ఉంటుందో. మధ్యాహ్నం మొత్తం పని అయిపోయిన తర్వాత ఇంకా 4కి అయితే నేను బట్టలు పిండడం స్టార్ట్ చేశానండి. 1 అవర్కి అంతా పిల్లలు వచ్చేసరికి కంప్లీట్ అయిపోతాయిలే అనుకున్నాను, కానీ మా హస్బెండ్ నీళ్ళే తేలేదనమాట. అలా బట్టలు అయితే పిండేశాను, కానీ వాటర్ లేక ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరే ఉండిపోయాను. ఇంకా వాటర్ ఇలా జాడించడానికి వాటర్ లేవన్నమాట, మా బోర్ కూడా చెడిపోయింది, అందుకు ఇంకా వాటర్ తనే తేవాల్సి వస్తుంది. తనేమో ఎప్పుడో గ్రౌండ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత తెచ్చాడనమాట. భలే భలే కోపం వస్తుంది ఈ టైం నాకు చాలా టైం అంటే పిల్లలు వచ్చిన తర్వాత, నేను పిల్లలు వచ్చిన తర్వాత ఇంత దీని దగ్గరే ఉండి చేయాలి అనే పనులు నాకు ఉంటే కోపం వస్తుందండి. అందుకు నేను పిల్లలు రాకముందే ఇలాంటివన్నీ చేసేసుకుంటాను. కానీ ఈరోజు వాటర్ లేక అక్కడ ఆగిపోయాను అనమాట. తర్వాత నేను అక్కడ బట్టలు జాడించుకుంటూ ఉన్నాను. బట్టలు జాడించడం కంప్లీట్ అవ్వగానే వచ్చి చూసేసరికి మా హస్బెండ్ అయితే బజ్జీలు వేసుకుంటున్నాడు. నేను ఇన్ని వంటలు యూట్యూబ్లో చేశాను కానీ ఎప్పుడు బజ్జీలు చేయలేదని మీకు ఆల్రెడీ డౌట్ వచ్చి ఉంటుంది ఒక్కరికైనా. కానీ నాకు నిజం చెప్పాలంటే బజ్జీలు చేయడమే రాదండి, ఆ ఛాన్స్ ఎప్పుడు నాకు ఉండదన్నమాట. మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయిపోయింది. 8 ఇయర్స్లో నేను ఎప్పుడు బజ్జీలు చేసిండను.
ఎందుకనంటే మా హస్బెండ్ నాకు అంత ఛాన్స్ ఇవ్వడు, ఎప్పుడు తనే చేస్తుంటాడు. ఎంత పర్ఫెక్ట్గా చేస్తాడంటే తను, నేను నేర్చుకోవాలి అనే ఆలోచన కూడా చేయను అనమాట. అంత పర్ఫెక్ట్గా చేస్తాడు. ఎంత టేస్ట్ ఉంటాయంటే అద్భుతంలా అనిపిస్తాయండి నాకు, చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. ఇంకా తను ఈరోజు వాటర్ అయితే లేటు తెచ్చాడు కదండి. ఇంకా నేను మళ్ళీ అక్కడ వాటర్ జాడించుకుంటూ ఉండేసరికి ఇంకా మళ్ళీ పిల్లలకి కావాలి అనేసి పిల్లలకి ఆల్రెడీ వేసి ఇచ్చేసాడంట. ఇంకా నేను తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి వేసేటప్పుడు నేను వచ్చానమాట, నా పని అయిపోయి. ఇంకా తర్వాత అయితే మళ్ళీ చేస్తున్నాడు అనమాట తినడానికి. ఎంత టేస్ట్ ఉన్నాయంటే తర్వాత నేను కూడా వచ్చేసి రైస్ కూడా నానబెట్టేశాను. నానబెట్టేసి ఇంకా తనతో పాటు నేను కూడా తింటూనే ఉన్నాను అనమాట. ఎంతలా తింటానంటే ఈ బజ్జీలని అంటే చాలా ఇష్టం తినడం అయితే మా హస్బెండ్ చేసినవి, కానీ చేయడం అయితే నాకు రాదు. తనకు కూడా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అండి. అంటే ఇలా గ్యాస్ పక్కలే నిలబడి ఇలా వేయించడం అంటే ఆయిల్లో ఏవైనా డీప్ ఫ్రై చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఒక్కొక్కరికి ఒక ఇష్టం ఉంటుంది కదా, కొందరికి టీ పెట్టడం ఇష్టం, కొందరికి అలాంటి ఇష్టాలు ఉంటాయి కదండి. మా హస్బెండ్కి అయితే డీప్ ఫ్రై చేయడం అంటే ఇష్టం అనమాట. ఇంకా ఈ రెసిపీ నేను ఎలా చేస్తావు ఒక్కసారైనా షూట్ చేస్తానని చాలాసార్లే అనుకుంటాను. ఇంకా నేను చాలాసార్లే చేస్తాడండి. వీక్లీ ఒక వన్ టైం అయినా చేస్తూ ఉంటాడు. చేసి పెట్టేసిన తర్వాత తినేటప్పుడే చూస్తాను అనమాట మోస్ట్ ఆఫ్ the times. ఇంక ఈరోజైనా ఎటెటో ఎలాగో చేసేటప్పుడే చూశాను అనమాట. అది నేను షూట్ చేసుకుంటాను అన్నా తను ఎప్పుడు చేస్తాడో తనకే తెలియదు అనమాట. అందుకు ఇంకా ఎప్పుడు షూట్ చేయలేదు. కానీ ఈసారి అయితే బాగా చెప్పాను, కంపల్సరీ ఈ రెసిపీ నేను షూట్ చేసుకుంటాను ఈసారి చేసేటప్పుడు నాకు చెప్పు అనేసి. అంత బాగుంటాయండి బజ్జీలు అయితే. చూసారు కదా ఎంతలా పొంగుతున్నాయో. ఇంక ఇలా మొత్తం అంతా నా పని బయట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అంటే ఇంకా అంట్లు కూడా దొమ్మలేదులేండి, వాటర్ కూడా లేవు. ఇంకా తెస్తాడనుకున్నా కూడా తేవడానికి కూడా టైం కూడా లేదని చెప్తున్నాడు అనమాట. ఈవినింగ్ అయిపోయింది కదా. ఇంకా తర్వాత ఇద్దరము ఇలా నిలబడేసుకొని పిల్లలు కూడా తినేసిన తర్వాత ఇంకా మేము కూడా వేయించేసుకున్నాం. పిల్లలు అయితే తినేసి ఇంకా గీత అయితే పడుకోలేదండి, ఉదయ్ అయితే పడుకుండిపోయాడు కూడా ఈ టైంకంతా. ఉదయ్ని చదివించేసానులేండి ఈవినింగు. ఇంకా తర్వాత అయితే ఈరోజు వాయిస్ మీకు ఏమైనా ఈరోజు మొత్తం వీడియో మొత్తం కొంచెం స్పీడ్ ఫార్వర్డ్లో ఉంటుందండి. అంటే ఈరోజు నేను సండే రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సండే రోజు ఇంట్లో రిలేటివ్స్ ఉన్నారనమాట. ఫస్ట్ టైం నేను వాళ్ళు బయట ఉండంగా నేను ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా ఇబ్బంది పడ్డాను. కానీ నాకు ఈ టయానికి వాయిస్ అంటే నేను ఎడిట్ చేసి పెట్టిన వీడియో వాయిస్ అంటే అప్లోడ్ చేయకపోతే నాకు చాలా మనస్తృప్తిగా ఉండదండి. అది ఒక డిస్టర్బెన్సెస్ ఉంటుంది అనమాట. వాళ్ళతో ఉన్న నేను మనస్ఫూర్తిగా ఉండలేను అనేసి ఇలా వచ్చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాను ఈరోజు. మీకు వాయిస్ ఓవర్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే ఏమీ అనుకోకండి. ఇంకా తర్వాత అయితే బజ్జీలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ చిన్న గ్యాస్ పైన అయితే నేను రైస్ పెట్టానండి. అది దానిపైన తొందరగా కాదనమాట, అందుకు నేను షిఫ్ట్ చేసేసాను. అవతలది ఇవతలకి, ఇవతలకి అవతలకి పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా టైం అయితే చాలా ఉందండి. టైం అయితే ఇక్కడికి ఎంత అయింది, 7:30 అయిపోయింది అనమాట. ఆ లోపే మేము తినడం కూడా తినేసాము.
ఈ రోజు నాకు పెద్దగా వంట చేసే పని ఏమీ లేదండి. మార్నింగ్ వంకాయ పచ్చడి ఉండే, ఇంకా రైస్ అయితే చేసేసాను కదా, ఇంకా ఏదో కర్రీ చేశాను అనమాట. ఆ కర్రీ ఇంకా రైస్ పచ్చడి వేసేసుకొని బజ్జీలు వేసేసుకొని తినేసాము. తినేసిన తర్వాత ఇంకా కాకరకాయలు మార్నింగ్ చేశాను కదండి, తెంచాం కదా, ఇంకా తెంచినవి అన్ని ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొనుక్కొచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. 10 రూపీస్కి అన్ని కొనుక్కొచ్చాము. ఎన్ని ఉన్నా కొనుక్కొస్తాడండి ఈ కాకరకాయలను అయితే. ఒక్కొక్కసారి చాలా విసుగొస్తుంది అనమాట ఇవి చేసి పెట్టలేక, అన్నిసార్లు ఉంటాయి. ఇంకా చూసారు కదా, నేను ఎప్పుడు ఈ బజ్జీలు వేసిన బౌల్ నేను యూజ్ చేయనండి, మా హస్బెండే యూజ్ చేస్తాడనమాట దాన్ని. అందులోనే ఆయిల్ ఉంది కదా, అందులోనే డీప్ ఫ్రైడ్ చేద్దాము అనేసి అలా కాకరకాయలను అయితే దాంట్లో వేసాను. వేసి వేయంగానే నేనైతే ఇక్కడ ఫోన్ మాట్లాడుకుంటూ వేస్తున్నానండి. వేసి వేయంగానే మా హస్బెండ్ పక్క నుంచి చెప్తూనే ఉన్నాడు, అది ఆయిల్ మొత్తం పొంగిపోతుంది అనేసి. ఇంకా నేను మర్చిపోయి కాకరకాయలు వెంటనే దాంట్లోకి వేసేసాను అనమాట. వేసేసేసరికి మొత్తం అంతా ఆయిల్ అయితే పొంగిపోయింది. ఇంకా మళ్ళీ షిఫ్ట్ చేసేసాను ఈ బౌల్లోకి వేసేసి. ఇంకా నేను అక్కడ మొత్తం కట్ చేసుకుంటూ ఉండగానే మా హస్బెండ్ అయితే ఇక్కడ వేయించేశాడు. తర్వాత నేనైతే ఇక్కడ ఫోన్ మాట్లాడుతున్నాను అనమాట అమ్మతోనూ. నాకు ఈ టైంలోనే కొద్దిగా ఖాళీ దొరుకుతుందండి, అంటే పిల్లలు కొద్దిగా నిద్రపోయి ఉంటారు. ఈ టైంలోనే ఒక 10 మినిట్స్ పాటు మాట్లాడతాను, లేదని అంటే ఇంకా అది కూడా మాట్లాడాను అనమాట. ఒక 3-4 డేస్కి అలా మాట్లాడతాను. అది ఏదో ఒక పని చేసుకుంటూనే మాత్రమే మాట్లాడతాను అనమాట. అది వాళ్ళు ఎన్నిసార్లు ఎక్కరిస్తారంటే, అంటే ఎగతాళి చేస్తారంటే చాలాసార్లు అంటారనమాట. నేను ఫోన్ మాట్లాడుకుంటూనే పని చేస్తాను కాబట్టి ఆ సౌండ్స్ వాళ్ళకి వస్తాయండి. ఎంత బిజీ అనేసి ఇంకా చాలా చాలా కామెడీ చేస్తారనమాట. ఇంకా తర్వాత అయితే నేను ఈ కాకరకాయ ఫ్రై రెసిపీ అయితే నేను ఏం షేర్ చేయడం లేదండి. ఎందుకనంటే మీకు లాస్ట్ వీడియోలోనే నేను కాకరకాయ ఫ్రై అంటే నిల్వ ఉండేటట్టు ఎలా చేసుకుంటాను అనేది చూపించి చెప్పాను కదా. అందుకైతే ఈరోజు క్లియర్ రెసిపీ అయితే నేను ఏం షేర్ చేయడం లేదు. ఇదైతే నాకు ఒక 1 వీక్ అంటే ఒక 5 డేస్ ఆ 6 డేస్ మాత్రమే వస్తుందండి. మేము చాలా తక్కువ యూజ్ చేస్తాం, కానీ మా హస్బెండ్ ఏది తిన్నా కాకరకాయ ఫ్రై పెట్టుకొని తింటాడనమాట పక్కన. అందుకు తన కోసం అయితే అలా చేసేసాను. అది మొత్తం ఆరే లోపు ఇంకా నేను మార్నింగ్ బట్టలు ఈవినింగ్ మొత్తం బట్టలు జాడించాను కదండి, అవన్నీ కూడా మొత్తం వాటర్ మొత్తం దిగిపోయిన తర్వాత మొత్తం అంతా ఆరేస్తున్నాను. ఇంకా ఇక మీదట నేను ఒకటి ఫిక్స్ అయ్యానండి, నా వీలుని బట్టి నేను పని చేసుకోవాలి, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని ఫార్మాలిటీస్ పెట్టుకొని మాత్రం నేను పని చేసుకోకూడదు అనుకున్నాను. ఈరోజు స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యానులేండి. అంటే ఈవినింగ్ మొన్న ఒక రోజు చెప్పాను కదా, ఇలా ఈవినింగ్ టైంలో నేను బట్టలు పిండుతుంటే ఆ రోజు డిప్రెషన్లో ఉండి ఈవినింగ్ టైంలో బట్టలు జాడిస్తూ పిండుతూ ఉంటే అందరు విచిత్రంగా చూసారనేసి ఇంకా అది బాగా స్ట్రాంగ్ అయిపోయాను అనమాట. నా బిజీ ఏందో నాకు తెలుసు, నా వర్క్ ఏందో నాకు తెలుసు, నా టైలరింగ్ ఏందో నాకు తెలుసు అనుకున్నాను. నాకు టైం ఉన్నప్పుడు మాత్రమే నేను పని చేసుకోవాలి తప్ప ఎవరో ఏమో అనుకుంటారు అనేది పని చేసుకోకూడదు అనుకున్నాను. అందుకైతే ఇంకా ఈరోజు నైటు మొత్తం అంతా ప్రశాంతంగా బట్టలు అయితే ఆరబెట్టేస్తున్నాను. లేదంటే ఈ టైంలో ఆరబెట్టినా విచిత్రంగా చూస్తారులేండి. ఇంకా అక్కడ సరిపోలేదనేసి ఇక్కడ కూడా ఆరబెట్టాను. ఇంకా అంట్లు తోమడానికైతే వాటర్ కూడా లేవండి, అందుకైతే ఇంటి లోపలికైతే వెళ్ళిపోయాను.
ఇంక ఇక్కడికి టైం అయితే 9 అయిపోతుంది. ఇంకా కాకరకాయ ఫ్రై కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టేశాను, ఎందుకంటే నేను అల్యూమినియం బౌల్లో కదా చేసింది. ఈ రోజు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.